నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మానవ జీవితంలో సమస్యలనేవి సహజం. అయితే వాటి తీవ్రత ఎక్కువగా ఉంటే బ్రతుకు దుర్భరమవుతుంది. అటువంటి సమయాలలో ఆ బాధల నుంచి రక్షించి చక్కటి జీవితాన్ని ప్రసాదించేది ఆ భగవంతుడే. అందుకోసమే ఆ దైవశక్తిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనే విషయాలను గురించి పూర్తి వివరణ మన శాస్త్రాలలో చెప్పబడింది. తలపెట్టిన ఏ పని ముందుకు సాగకపోయినా, చేస్తున్న పనులలో ఆటంకాలు ఎదురవుతున్నా, మీకు మీ మాటకు విలువ లేకపోయినా, తరచుగా వివాదాలలో చిక్కుకుంటున్నా ఆంజనేయ స్వామి వారికి ఈ రెండు రకాల దండలను సమర్పించాలని శాస్త్రవచనం. కనుక ఆ వివరాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. శక్తికి, భక్తికి, యుక్తికి, జ్ఞానానికి, వాక్కుకి, సంపదకి ఇలా సకల సద్గుణాలకు ప్రత్యక్ష స్వరూపం ఆంజనేయుడు. ఈ భూమిపై ఇప్పటికీ నడయాడుతున్న సర్వశక్తి స్వరూపం. అందుకే ఆ స్వామిని ఎవరైతే భక్తితో పూజిస్తారో వారి కోర్కెలను వెంటనే తీర్చే స్వామి ఆ హనుమంతుడు. అటువంటి స్వామికి వడమాల, తమలపాకుల మాల అంటే చాలా ఇష్టమని మనలో చాలామందికి తెలుసు. అయితే వాటి వెనుక ఒక పరమార్థం కూడా ఉందని కొద్దిమందికే తెలుసుంటుంది. ఏ శుభకార్యం మొదలు పెట్టాలన్నా మొదలు పెట్టక మునుపే ఆటంకాలు ఎదురవుతున్నా, మొదలు పెట్టాక సజావుగా జరగకపోయినా వెంటనే చేయాల్సిన ఏకైక పని హనుమంతుల వారికి వడమాలను సమర్పించడం. ఇలా చేయడం వల్ల మీరు చేసే పనిలో ఉన్న అన్ని రకాల ఆటంకాలను తొలగించి సుగమమైన దారిని ఆ స్వామే చూపిస్తాడని శాస్త్రవచనం. అలాగే ఒక మనిషికి ఆస్తి, ఐశ్వర్యంతో పాటు గౌరవం కూడా ఎంతో అవసరం. సమాజంలో తగినంత గౌరవం దక్కకపోయినా, మీ మాటకు విలువ లేకపోయినా, తరచుగా వివాదాలలో చిక్కుకుంటున్నా హనుమంతుల వారికి తమలపాకులతో చేసిన దండ వేయాలి. ఇలా చేయడం వల్ల ఆ స్వామి ఆశీస్సులు కలిగి వాక్శుద్ధితో పాటు వివాదాలు దరిచేరకుండా ఆ స్వామి రక్షిస్తాడు. ఈ మాలలు ఏ సమయంలో వేయాలి, ఏ రోజు వేయాలో కూడా తెలుసుకోవాలి. ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైన రోజులు మంగళవారం, శనివారం. కనుక ఆ రోజులలో ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మంచి బట్టలు కట్టుకుని వడమాల లేదా తమలపాకుల మాలను స్వయంగా కట్టి దగ్గరలో ఉన్న హనుమంతుడి గుడిలో ఇవ్వాలి. అలా వాటిని స్వామికి సమర్పించిన తరువాత వాటిలో కొంత భాగాన్ని ప్రసాదంగా తీసుకుని ఆరగించడం వల్ల ముందు చెప్పుకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక ఆ రోజు ఒక పూట ఉపవాసం, మద్యం, మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉండటం, ధర్మంగా మెలగడం చాలా ముఖ్యం. అంతేకాదు, సాధ్యమైనంత వరకు మాలలు స్వయంగా చేస్తే ఉత్తమ ఫలితం వస్తుంది. మీకు చేసే సమయం లేకపోతే కాస్త ధనం ఇస్తే వడమాల పూజ, తమలపాకుల పూజ చేసే ఆంజనేయ స్వామి వారి ఆలయాలు ఎక్కడున్నాయో తెలుసుకుని అక్కడ తగిన ధనం చెల్లించి చేసుకోవచ్చు. కానీ భక్తితో మీ చేత్తో చేసిన దానికి ఎక్కువ ఫలితం లభిస్తుంది. వీలైనంత వరకు ఈ పూజను మంగళవారం నాడు చేయడం ఉత్తమం. కుదరకపోతే శనివారం నాడు చేయించుకోవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.